జూబ్లీహిల్స్ బైపోల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్. ఇంటింటి ప్రచారమే లక్ష్యంగా బూత్ స్థాయి కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తుంది. ఇవాళ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశానికి A I C C incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud, మంత్రులు వివేక్, పొన్నం, తుమ్మల అటెండ్ కానున్నారు. వెంగళరావు నగర్, యూఎస్ యూసఫ్గూడ, ఎర్రగడ్డ, బోరబండ డివిజన్ల కార్యకర్తలతో భేటీ కానున్నారు. సర్కారు చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. త్వరలో డివిజన్ల వారీగా మంత్రులు, ఎమ్మెల్యేలకు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ బైపోల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్. ఇంటింటి ప్రచారమే లక్ష్యంగా బూత్ స్థాయి కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తోంది. ఇవాళ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశానికి A I C C incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud, మంత్రులు వివేక్, పొన్నం, తుమ్మల అటెండ్ కానున్నారు. వెంగళరావు నగర్, యూసఫ్గూడ, ఎర్రగడ్డ, బోరబండ డివిజన్ల కార్యకర్తలతో భేటీ కానున్నారు. సర్కారు చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు. త్వరలో డివిజన్ల వారీగా మంత్రులు, ఎమ్మెల్యేలకు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ మనకి నరేష్ లైవ్ లో అందిస్తారు. నరేష్, కాంగ్రెస్ జూబ్లీహిల్స్ ప్రచారం అప్డేట్స్ ఏంటి?
ఎస్ జ్యోతి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ఇవాళ మొదలు పెట్టనుంది. ముఖ్యంగా బూత్ స్థాయిలో జరుగుతున్నటువంటి కార్యకర్తలు వీళ్ళందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపే లక్ష్యంగా అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రులతో పాటు గత రెండు నెలల కాలంగా ఇన్ఛార్జీలుగా అప్పగించినటువంటి బూత్ స్థాయి ఇరవై కార్పొరేషన్లకు సంబంధించినటువంటి చైర్మన్లందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ అయితే క్రియాశీలకంగా వీళ్ళకు సంబంధించి ఎన్నికల ప్రచార శైలి శైలిని అయితే మొదలుపెట్టిందని చెప్పాలి. ఇవాళ ముఖ్యంగా నాలుగు డివిజన్లలో అంటే వెంగళరావు, యూసుఫ్గూడ, ఎర్రగడ్డ, బోరబండ ఈ డివిజన్లన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బూత్ స్థాయి కార్యకర్తలతోటి సమావేశం అయితే నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ రెండు నెలల కాలంగా ఇన్ఛార్జ్ అప్పగించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి మంత్రి వివేక్ వెంకటస్వామికి బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా ఆ ప్రచార నిమిత్తంగానే ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ సంబంధించినటువంటి కోఆర్డినేషన్ కోసం సంబంధించి కూడా ముగ్గురు మంత్రులకు అంటే ఒక్కొక్కరికి రెండు రెండు డివిజన్ల చొప్పున అయితే ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. మంత్రి వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు వీరందరికీ కూడా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా అంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలందరితోటి కూడా అంటే బూత్ లెవెల్లో ఏ ఏ వార్డులో ఎన్ని ఓట్లు ఉంటాయి, ఏ విధంగా ఓటర్లను కలవాలి అనే అంశాలపైన పూర్తి స్థాయిలో అయితే ఫోకస్ చేస్తూ సమావేశాలను నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా అంటే కాంగ్రెస్ పార్టీ మొత్తానికి జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాగైనా సరే జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవాలి. గతంలో ఏ విధంగా అయితే కంటోన్మెంట్ ప్రాంతంలో కాంగ్రెస్ అభ్యర్థి ఏ విధంగా ఎన్నికైతే ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారో అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ను కూడా ఎన్నికల్లో పోటీ చేసి తప్పనిసరిగా గెలిపించాలనే సంకల్పంతో అయితే ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా పార్టీ లీడర్ను, క్యాడర్ను అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు అయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆ బూత్ లెవెల్లో ఉన్నటువంటి ముఖ్యంగా అంటే ఎలక్షన్లో జరిగేటటువంటి ఏ విధంగా అయితే ముఖ్యంగా నకిలీ ఓటర్లు ఆ వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. బూత్ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు క్రియాశీలకంగా పనిచేసినప్పుడే ఆ బూత్ స్థాయిలో వేరే పార్టీకి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఓటర్లు వేసే వేసే వాళ్ళని కూడా గుర్తించాలంటూ కూడా బూత్ స్థాయి సమావేశంలో అయితే ఉన్నటువంటి కార్యకర్తలకు ఇటు మంత్రులు అదేవిధంగా ఎన్నికలకు సంబంధించి ప్రత్యేక ప్రణాళికతోటి వాళ్లకు దిశానిర్దేశం చేస్తున్నటువంటి పరి పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అయితే కేవలం కాంగ్రెస్ ఇప్పటి వరకు చేసినటువంటి సంక్షేమ పథకాలపైనే ఫోకస్ చేసింది. సంక్షేమ పథకాలతో పాటు ఇంతకు ముందు అందించినటువంటి అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చేపట్టినటువంటి అభివృద్ధి పథకాలు, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి ఉచిత బస్సు ప్రయాణం కావాలండి, సన్నబియ్యము, లేదంటే రెండు వందల యూనిట్ల విద్యుత్, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా తీసుకొని ముందుకు వెళ్తూ ఉంది. ముఖ్యంగా నియోజకవర్గంలో అయితే చాలా రోజుల నుంచి కూడా చాలా సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఈ అంశాలన్నింటినీ కూడా బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజలకు వివరిస్తూ ఉన్నారు. ఇదే విధమైనటువంటి ప్రణాళికలతోటి అయితే కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముందుకు వెళ్తూ ఉంది. జ్యోతి.